యావత్ ప్రపంచమంతా అయోధ్య శ్రీరామచంద్రుడి వైపు చూపు చూస్తుంది. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దశావతారాల్లో ఏడవ అవతారం మానవ అవతారం. శ్రీరాముని జీవితం ప్రపంచానికి ఆదర్శం. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు కసాపురం గ్రామం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి నూతన రాతి దేవాలయం ఈరోజు జరుగు అయోధ్య రామ మందిరం శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం పురస్కరించుకుని తలారి పరశురాముడు శకుంతల దంపతుల చేతుల మీదుగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు శ్రీరామచంద్రుడి పూజా కార్యక్రమాలు చేయటం, శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి జిల్లా భజన బృందాలచే భజనలు, విష్ణు పారాయణం చేయటం జరుగుతుంది. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రపంచ కళ నెరవేరుతోంది. అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ కోసం ప్రతి భక్తుడు ఎదురుచూడటం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా పూజా కార్యక్రమాల్లో వారి భక్తిని చాటుకోవటం జరుగుతుంది. ఎంతటి మహోన్నత కార్యక్రమం జరగటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అలాగే అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా పట్టణపల్లె ప్రజలకు తెలియజేయటం ఏమనగా, ఈరోజు కసాపురంలో జరుగుతున్న శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి నూతన రాతి దేవాలయ నిర్మాణ పనులన్నీ పూర్తి చేసుకుని శ్రీమన్ చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో జరుగు పద్దెనిమిది రెండు ఇరవై నాలుగు నుండి ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరుగును. ప్రజలందరూ కుటుంబ సమేతంగా పాల్గొనాలని, అందరూ ఆ దేవదేవుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఈరోజు అయోధ్యలో జరుగుతున్న రామ మందిరం కోసం ఎలా అయితే భక్తాదులు భక్తి శ్రద్ధలతో శ్రీరామ మహోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నామో, అలాగే ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు అదే భక్తి శ్రద్ధలతో ఆ శ్రీ లక్ష్మీనారాయణ సేవకు కదిలి రావాలని, తరలి రావాలని పేరు పేరున ఆ స్వామి అమ్మవారి ఆశీస్సులతో మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. అలాగే ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి మూల విరాట్లు నగర ఉత్సవం పెద్ద ఎత్తున విజయయాత్ర చేయాలని పెద్దలు, వేద పండితులు తెలిపారు. కావున ప్రతి కుటుంబం నుండి అందరూ తరలి రావాలని వేలాది మంది భక్తాదులు గుంతకల్లు నుండి కసాపురం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం వరకు విజయయాత్రలో భాగస్వాములై ఆ స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. అందరూ సమయభావం తక్కువ ఉన్నందువల్ల అందరినీ కలవలేకపోవచ్చు. అందుకని త్వరలో అన్ని కుల సంఘాల ప్రజాప్రతినిధులు, పల్లెలు, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కర్నూలు జిల్లా జానపద భజన బృందాల వారిని, గ్రామ పెద్దలను కలిసి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాల ప్రకారం ఈ ఐదు రోజులు పూజా కార్యక్రమంలో అందరినీ పాల్గొనేలా చేస్తామని అన్నారు. అనంతరం అన్నదానం నందు అన్నప్రసాద వితరణ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ తహసీల్దార్ వెంకట చలపతి, నాగేంద్ర, నాగభూషణం, ఎల్ఐసి భజన బృందాలు శివరత్న, నవిత, సురేష్, మురళి, భాస్కర్, ఆలయ ట్రస్ట్ కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
మన అంతరంగమే శ్రీరామ, అందరి బ్రతుకుల శ్రీరామ, వాడవాడలా శ్రీరామ, వీధి వీధిలో శ్రీరామ, పెద్దలు పిల్లలు అందరి నోట పలికే పలుకది ఒకటేరా.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జయ సీతారాం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జయ సీతారాం.
మన అంతరంగమే శ్రీరామ, అందరి బ్రతుకుల శ్రీరామ, వాడవాడలా శ్రీరామ, వీధి వీధిలో శ్రీరామ, పెద్దలు పిల్లలు అందరి నోట పలికే పలుకది ఒకటేరా.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జయ సీతారాం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జయ సీతారాం.
శుభకార్యాల శ్రీకారానికి శ్రీరామ,
శ్రీరామ
నిట్టూర్పొస్తే పలికే పలుకు హే రామ,
హే రామ.
సుఖ సంతోషపు సంసారాలకు సీతారాం,
సీతారాం.
అంబరమంటే ఆనందానికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జయ సీతారాం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జయ సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలగ్రాం.
ఆవేదనలో ఆర్తిక పిలుపే శ్రీరామ,
శ్రీరామ.
ఎదుటి వారిని పలకరింపులకు హే రామ్ రామ్, సత్యవాక్ పరిపాలన అంటే రఘురామ రఘురామ.
హే రామ్ రామ్.
ఆడది కోరే భర్త గుణాలే సీతారాం, దేశద్రోహుల ఎదలో హడలే జై శ్రీరామ్.
సీతారాం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
ప్రజాస్వామ్యము సామ్యవాదము అనుభవించితే రామరాజ్యము. కన్న బిడ్డలా పరిపాలించే రారాజంటే రాఘవరాం. కన్న తల్లుల లాలి పాటలు రామాలాలి మేఘశ్యాం. అంతిమయాత్రల పలికే వాక్యము రాము నాము సత్య హై, రాము నాము సత్య హై. కన్న తల్లులు పిల్లల కొసగే ఏకైక కవచమదే.
శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష.
ధర్మ రక్షణకు జై శ్రీరామ్, ధర్మ పాలనకు జై శ్రీరామ్, దేశ భవితకు జై శ్రీరామ్, నవ చైతన్యానికి జై శ్రీరామ్, నవ చైతన్యానికి జై శ్రీరామ్. మన అంతరంగమే శ్రీరామ, అందరి బ్రతుకుల శ్రీరామ, వాడవాడలా శ్రీరామ, వీధి వీధిలో శ్రీరామ, పెద్దలు పిల్లలు అందరి నోట పలికే పలుకది ఒకటేరా.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జయ సీతారాం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జయ సీతారాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ.
దశరథనందన కౌసల్యనందన అయోధ్యనందన రఘుకులనందన గోకులనందన సీతానాయక లక్ష్మణాగ్రజ శబరి పూజిత
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ.
నిర్గుణ రూప మత్స్యరూప సుగుణ రూప
శ్రీరామ శ్రీరామ శ్రీరామ
కూర్మ రూప నరహరి రూప
శ్రీరామ శ్రీరామ
వామన రూప భార్గవ రూప
శ్రీరామ శ్రీరామ
రఘుపతి రూప
శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ.
ఆజానుబాహు అభయకరాంబుజ.
శ్రీరామ శ్రీరామ.